దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడండి. మరి కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో నుంచి మరి దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడుచూ ఉండగా మనం దేవుని మాటకు మనం లోబడేవారుగా ఉండాలండి. దావీదు అంటున్నాడు కదా, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుటయు నేను లేచుటయు నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సును గ్రహించి ఉన్నావు, నా నడకను నా పడకను నీవు పరిచాలన చేయుచున్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలియను. దేవునికి స్తోత్రం. ఇక్కడ దావీదు అంటున్నాడండి, ఏమంటున్నాడు? యెహోవా నన్ను పరిశోధించి తెలుసుకుంటున్నావు. దేవుడు మనల్ని పరిశోధిస్తాడండి, దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. మనం దేవుని చేతిలో మనము పడినప్పుడు నా బిడ్డ స్థిరత్వంగా ఉండగలుగుతుందా ఉండలేదా? ఈ చిన్న చిన్న పరిస్థితులను బట్టి నా బిడ్డ నన్ను విడిచిపోతుందా, లేకపోతే ప్రభా నీవే నా ఆశ్రయం, నీవే నా దిక్కు అని నిలబడతదా అని దేవుడు చూస్తూ ఉంటాడండి. యేసు ప్రభు వారు కూడా మరి అనేక మంది ఆయనను ఎదుగుతూ ఉన్నప్పుడు, అయ్యా మేము నిన్ను ఎంతగానో ఎదుగుతూ ఉన్నామయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నిన్ను ఎదుగుతూ ఉన్నప్పుడు అన్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అంటారు. ఏమంటారంటే, నన్ను నేను కావాలని నా కార్యాల గురించి కాదు మీరు ఎదుగుతుంటా, ఎందుకు ఎదుగుతున్నారంటే రొట్టు ముక్కల కొరకు ఎదుగుతున్నారు అంటాడండి. అంటే వాళ్ళ శరీర కోరికల కొరకు, శరీర ఆశల కొరకు, శరీర కోరికలు తీర్చుకుంటానికి కొరకు వాళ్ళు దేవుని వెతికేవారుగా ఉన్నారు. కాదండి, మనము హృదయానుసారంగా దేవుణ్ణి ఆరాధించాలి, హృదయానుసారంగా మనం దేవుణ్ణి నమ్మాలండి. మన గుండె చీలిస్తే దేవుని స్తుతిగానము మన హృదయాల్లో ఉండాలండి. మనము పై పైన పెదాలతో కాదండి దేవుణ్ణి స్తుతించేది, పెదాలతో కాదండి దేవుణ్ణి ఆరాధించేది. దేవుడు హెబేలు గ్రంథములు అంటాడు, మీరు ఎప్పుడైనా ఉపవాసం ఉండి మీ మీ వస్త్రములు కాక మీ హృదయమును చింపుకోమంటాడండి. మన హృదయాన్ని చింపుకునేవారుగా ఉండాలండి. మన కన్నీళ్లతో మనము ధారపోసినట్లుగా, కన్నీరు కుండ నీళ్లు కుమ్మరించినట్లుగా మీరు నీళ్లు కుమ్మరించమంటున్నాడండి దేవుడు. మనం మన శరీర కోరికల కొరకు దేవుణ్ణి వాడుకుని వదిలేసేవారుగా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే ఆయన కనికరము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన మనము ఏడితే సహించలేడండి. మనం కన్నీరు పెట్టుకుంటే ఆయన భరించలేడండి. మన కన్నీరు తుడిచే దేవుడై ఉన్నాడు. ఒకవేళ నువ్వు అవసరాల కొరకు దేవుణ్ణి వాడుకుని విడిచిపెట్టేస్తే మరొక్కసారి నీకు అవసరం వస్తుంది, ఆయన అవసరం వస్తుంది, ఆయన నీకు కావలసి వస్తుంది. నీ కట్టకాల పరిస్థితిలో, నీకు ఇబ్బందుల పరిస్థితిలో, నీ ఇరుకుల పరిస్థితిలో మళ్ళీ నువ్వు దేవుడు ఎతకవలసి వస్తుంది. అలాంటప్పుడు దేవుడు అంటాడు కదా, వీళ్ళు అపనమ్మిక కలిగిన మనుషులు, తర్వాత వీళ్ళు భక్తిహీనులు, వీళ్ళ నమ్మక ద్రోహిలు అని దేవుడు నీ పైన ముద్ర వేస్తాడండి.
పోతున్నా, తిండి తీస్తున్నా.
కాదండి, అనుక్షణము కూడా మనము దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి, దేవుణ్ణి సేవించేవారుగా ఉండాలి, దేవునికి నమ్మకస్తులుగా ఉండాలండి. కీర్తనకారుడు అంటున్నాడు, భూలోకమందు యెహోవాయందు భయభక్తులు కలిగి ఎవరైతే యెహోవా ఎదుట నమ్మకస్తులుగా ఉంటారో వారిని నేను ఎదుగుతున్నాను అంటాడండి. మనం దేవునికి నమ్మకస్తులుగా ఉండాలండి. కొంతమంది మన భక్తులు, మన పితరులు దేవునికి నమ్మకంగా ఉన్నారండి. అబ్రహాం చూడండి, దేవునికి ఎంత నమ్మకంగా ఉన్నాడో. ఎంత అంటే మరి దేవుడు ఇరవై ఐదు సంవత్సరాలు పరిశోధించి పరిశోధించి ఇసాకుని ఇచ్చినప్పుడు ఆ ఇసాకుతో దే మరి ఎంతగానో అబ్రహాము విందు చేసుకుంటున్నప్పుడు, సంతోషముతో ఆనందముతో ఉన్నప్పుడు అప్పుడు దేవుడు అబ్రహామును పరిశోధించాడండి. అప్పుడు అబ్రహామును పరిశోధించి ఏమన్నాడంటే, నీకు లేక లేక ఇచ్చిన నీ కుమారుణ్ణి నాకు ఇచ్చేయాలి అబ్రహామా, అబ్రహామా నీవు నాకు నీ కుమారుణ్ణి ఇచ్చేయాలి. మారు మాట మాట్లాడకుండా ప్రభువా నీ చిత్తమే జరుగునుగాకయ్యా, నువ్వు చెప్పావు కదా నేను ఇస్తా, నువ్వు నన్ను పరిశోధిస్తున్నావని నాకు తెలిసింది నాయన, ఎందుకంటే నువ్వు ముందుగానే నాకు వాగ్దానం చేసావు, ఆకాశ ఇసుక రేణుల వలె నీ సంతానాన్ని దీవిస్తానన్నావు కదా, నీ సంతానంలోంచి అన్య జనులు ఆశీర్వదించబడతారన్నావు కదా, ఎలియాజరు నీ కుమారుడు కాడన్నావు కదా, నీ కడుపును పుట్టినవాడే నీకు వారసుడు అన్నావు కదా, మరి కుమారుని బలిస్తే నీ వాగ్దానాలు ఏమైపోతాయి? కానీ నువ్వు మాటిస్తే మాట తప్పనవాడు అని నాకు తెలుసయ్యా, నువ్వు మాటిస్తే మాట నెరవేర్తింప చేసిన వాడు అని నాకు తెలుసు, నువ్వు మాటిస్తే మాట వెనక్కి తీసుకోలేని వాడు అని నాకు తెలుసు, నన్ను పరిశోధిస్తున్నావని నాకు అర్థమైంది. నీ పరిశోధనకు నేను నిలవటానికి, నేను నీకు శక్తిని పొందుకుంటానికి నీ కృపను నాకు దయచేయి. దేవుడు మనల్ని పరిశోధిస్తాడండి. అబ్రహాము పరిశోధనకు నిలవబడ్డాడండి, నిలవబడ్డాడు.
ఆది కాండము ఇరవై రెండులో దేవుడు అదే మాట్లాడుతున్నాడు. నీవు నా మాట వినినందున అంటున్నాడండి. నీవు నా మాట వినినందున ఈ కార్యము చేయటానికి నువ్వు నీ ఒక్కగాని ఒక కుమారుని ఇవ్వటానికి ఎన తిరగనందున నేను నీ సంతానాన్ని దీవిస్తూ ఉన్నాను, ఇదిగో నా చెయ్యెత్తి ప్రమాణకము చేయుచున్నాను అన్నాడండి. దేవుడు మనల్ని పరిశోధించినప్పుడు నువ్వు తేలిపోయేలాగున్నావా, లేకపోతే దేవుని పరిశోధనకు నిలబడే వ్యక్తిగా ఉన్నావా? నిలబడే వ్యక్తిగా ఉంటే నీ ఆశీర్వాదాలు నీ యొద్ద నుండి ఎవరునూ తీసివేయలేరండి. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎవరునూ నీ యొద్ద నుండి తీసివే తీసుకోలేరండి, తీసివేయలేరు. ఆయన అంటాడు కదా, నేను ఆశీర్వదిస్తే దాన్ని ఆపగలిగిన వాడెవడు, నేను ఆశీర్వదించకపోతే ఆశీర్వది.